హైదరాబాద్లో పేదవాళ్ళ ఆకలి తీర్చేందుకు అన్నపూర్ణ కేంద్రాలు ఏర్పాటు చేసింది ప్రభుత్వం. మధ్యాహ్న సమయంలో 5 రూపాయలకే భోజనాన్ని అందిస్తున్నారు. అన్నపూర్ణ కేంద్రంలో ఇప్పటి వరకు మధ్యాహ్నం భోజనం మాత్రమే అందిస్తుండగా తాజాగా ఉదయం టిఫిన్ కూడా అందించాలని భావిస్తున్నారు. ప్రభుత్వ ఆదేశాలతో GHMC అధికారులు కసరత్తు చేస్తున్నారు.
హైదరాబాద్ నగరంలో 2014లో ప్రభుత్వం అన్నపూర్ణ భోజన పథకాన్ని ప్రారంభించింది. దీంతో పేద మధ్యతరగతి ప్రజలకు 5 రూపాయలకే ఆహారాన్ని అందించేవారు. Hare Krishna movement charitable foundation సహకారంతో GHMC ఈ భోజనం అందించింది. వృద్ధులు, దివ్యాంగుల కోసం ప్రభుత్వం 2020లో మొబైల్ క్యాంటీన్ ప్రారంభించింది. కరోనా సమయంలో డోర్ డెలివరీ సైతం అందించింది. మధ్యాహ్న భోజనం పథకం ద్వారా నగరంలో 40,000 మంది ప్రయోజనం పొందారు. హైదరాబాద్లోని అన్నపూర్ణ కేంద్రాల్లో 5 రూపాయలకే భోజన పథకం విజయవంతం కావడంతో టిఫిన్ కూడా అందుబాటులోకి తేవాలని ప్రభుత్వం భావిస్తోంది. అయితే టిఫిన్ కు సంబంధించిన మెనూపై ఇంకా తుది నిర్ణయం తీసుకోలేదు. మెనూలో ఉప్మా, టమాటో బాత్, ఇడ్లీ, వడ వంటివి అందుబాటులో ఉంచే అవకాశం ఉంది అంటున్నారు. టిఫిన్ కి భోజనం తరహాలోనే 5 రూపాయలు వసూలు చేస్తారు. మిగతా మొత్తం GHMC చెల్లిస్తుంది. త్వరలోనే టిఫిన్ కు సంబంధించి స్పష్టత రానుంది. ప్రస్తుతం అన్నపూర్ణ కేంద్రాల్లో మధ్యాహ్న భోజనం అందిస్తున్న హరేకృష్ణ ఫౌండేషన్ తో చర్చలు జరుగుతున్నాయి. GHMC పరిధిలో మొత్తం 373 అన్నపూర్ణ కేంద్రాలు ఉన్నాయి. వీటిలో డబ్బాలు పాడైపోవడంతో 53 కేంద్రాలు మూతపడ్డాయి. ఇక ప్రస్తుతం 320 అన్నపూర్ణ కేంద్రాలు మాత్రమే కొనసాగుతున్నాయి. ఈ కేంద్రాల్లో రోజు దాదాపు 40,000 మందికి పైగా 5 రూపాయలకే అన్న క్యాంటీన్ ద్వారా భోజనం అందిస్తున్నారు. ఈ భోజనానికి సంబంధించి జనాల నుంచి 5 రూపాయలు వసూలు చేస్తుండగా బల్దియా 23 రూపాయలు భరిస్తోంది. అంటే GHMC మొత్తంగా హరేకృష్ణ ఫౌండేషన్ కు ఒక్కో భోజనానికి 28 రూపాయలు చెల్లిస్తోంది. అలాగే నగరంలోని పలు అన్నపూర్ణ కేంద్రాల దగ్గర కూర్చొని తినే సదుపాయం ఉంది. అలాగే కరోనా సమయంలో మధ్యాహ్నం, రాత్రి భోజనం వడ్డించారు. ఫోన్ చేస్తే ప్రజల ఇళ్ల దగ్గరకు వెళ్లి ఆహారం ఇవ్వడంతో పాటు శిబిరాలలో ఉండే కార్మికులకు కూడా భోజనాన్ని అందించారు.
5 రూపాయల భోజనం అంటే బాగా అనుకూలంగా ఉంటుంది. మంచి చాలా ధన్యవాదాలు చెప్తున్నాం ఈ 5 రూపాయల భోజనానికి. ఆ టిఫిన్స్ కూడా పెడితే బాగుంటుంది అన్నట్టు మేము కోరుకుంటున్నాము.
తెలంగాణ ప్రభుత్వానికి ఈ పేద ప్రజల కోసం పెట్టిన ఈ ఆహార పథకానికి ధన్యవాదాలు సార్. 5 రూపాయల భోజనం ఒక వందల కోట్ల మంది, లక్షల మందికి ఉపాధి హామీ పథకం మాకు బాగా నచ్చినది. ఉదయం 7 to 10 వరకు బ్రేక్ఫాస్ట్ పెట్టేయగలరని ప్రభుత్వాన్ని మేము కోరడం జరుగుతున్నది. ఇట్లా పేద ప్రజలు చాలామంది ఉన్నారు.
మేము రిక్వెస్ట్గా మిమ్మల్ని అభినందిస్తున్నాం, పెట్టారు కానీ మనం చేస్తున్నాం. భోజనం మాత్రం మాకు బాగా అందిస్తున్నారు. ఇక్కడ పెట్టే వాళ్ళు చూద్దాం మా కోసం సర్వీస్ బాగా చేస్తున్నారు సార్. దీనికి తెలంగాణ ప్రభుత్వానికి మేము ధన్యవాదాలు చెప్తున్నాం.
మరోవైపు నగరంలో అన్నపూర్ణ కేంద్రాల సంఖ్య పెంచేందుకు GHMC కసరత్తు చేస్తోంది. నగరంలో వివిధ కారణాలతో మూతపడిన కేంద్రాలను పునరుద్ధరించడంతో పాటుగా అదనంగా మరో 50 కేంద్రాలు ఏర్పాటు చేయాలని GHMC భావిస్తోంది. ఈ కేంద్రాల ఏర్పాటు కోసం అవసరమైన ప్రీ ఫ్యాబ్రికేటెడ్ డబ్బాల కోసం టెండర్ పిలిచేందుకు కసరత్తు జరుగుతున్నట్టు తెలుస్తోంది. ఒక్కో డబ్బా ఏర్పాటుకు GST కాకుండా 4.50 లక్షల నుంచి 4.70 లక్షల రూపాయల వరకు ఖర్చు అవుతుంది అంటున్నాయి ఏజెన్సీలు. ఆ వివరాలను పేపర్లలో ప్రకటించి అంతకంటే తక్కువకు డబ్బాలు ఏర్పాటు చేసేందుకు ఎవరైనా ముందుకొస్తే నాణ్యత తదితర అంశాలను పరిగణనలోకి తీసుకుని ఎంపిక చేయాలని భావిస్తున్నారు అధికారులు. మొత్తం మీద హైదరాబాద్లో పేదల కోసం 5 రూపాయలకే త్వరలోనే అన్నపూర్ణ కేంద్రాల్లో టిఫిన్ కూడా అందుబాటులోకి రానుంది.
బయట తినాలంటే ఇదే ఫుడ్ 200 రూపాయలు పైన అవుతుంది. కానీ ఇక్కడ ఈ గవర్నమెంట్ చేయటం వల్ల బాగుంది. 5 రూపాయల ఫుడ్ టిఫిన్ అంటే ఇంకా బాగుంది, రెస్పాన్స్ ఉంటుంది. దానికి కూడా మేము రోజుకి 300 మెంబర్స్ వస్తారు. ఇక్కడికి వచ్చేసి 300 మెంబర్స్కి మంచి సప్లై వస్తుంది. ఇక్కడ వైట్ రైస్ ఉంటుందండి. ప్రతి గురువారం వచ్చేసి బిర్యానీ ఉంటుంది, స్వీట్ ఉప్మా ఉంటుంది. డైలీ కర్రీ ఏదో ఒకటి ఉంటుంది, పప్పు డైలీ ఉంటుంది.
మధ్యాహ్న భోజనం వల్ల ఎంతో మంది డ్రైవర్లు, కూలి పనులకు వెళ్లేవాళ్లు, విద్యార్థులు, వలసదారులు ఇలా ఎంతో మంది లబ్ధి పొందుతున్నారు. అల్పాహారం కూడా ఏర్పాటు చేస్తే తమకు ఎంతో మేలు జరుగుతుందని నగరవాసులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
ఇప్పటికే పేద మధ్యతరగతి ప్రజల కోసం ప్రభుత్వం మధ్యాహ్న భోజన పథకంలో భాగంగా 5 రూపాయలకే భోజనం ఏర్పాటు చేసి ఎంతోమంది కడుపు నింపుతుంది. నగరంలో రోజుకు 40,000 మంది పైగా ఇక్కడ భోజనం చేస్తున్నారు. ఈ పథకం విజయవంతం కావడంతో అన్నపూర్ణ కేంద్రాల్లోనే అల్పాహారం అందించేందుకు ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తుంది. ప్రభుత్వం వీలైనంత తొందరగా ఈ పథకం అమలు చేస్తే పేద మధ్యతరగతి ప్రజలకు ఎంతో వెసులుబాటు ఉంటుందని అభిప్రాయాలు అయితే వ్యక్తమవుతున్నాయి. కెమెరామ్యాన్ మహేష్తో రమేష్, hmtv, Hyderabad.